నంద్యాలలో అబ్దుల్ సలీం కుటుంబం ఆత్మహత్య చేసుకున్న ఘటనపై తిరుపతి పట్టణంలో ముస్లిం సోదరులతో కలిసి తెలుగుదేశం నాయకులు పెద్ద మసీదులో ఆ కుటుంబానికి శాంతి కలగాలని ప్రార్థనలు చేయడం జరిగింది. జగన్ రెడ్డిది ముస్లింల వ్యతిరేక ప్రభుత్వం, ఇది ప్రభుత్వ హత్యే నరసింహ యాదవ్ టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరో కుటుంబం బలి అయింది. అబ్దుల్ సలీం నూర్జహాన్ దంపతులు పిల్లలతో సహా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమ. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసారత్నం, బిఎల్ సంజయ్, రాష్ట్ర కార్యదర్శి సూరా సుధాకర్ రెడ్డి, పట్టణ మాజీ అధ్యక్షులు ఆర్సి మునికృష్ణ, పట్టణ మైనారిటీ అధ్యక్షుడు మహబూబ్ బాషా, తెలుగు యువత శ్రీధర్ వర్మ ఖాజా, ఆర్పి శ్రీనివాస్, పెద్ద ఎత్తున మైనారిటీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు రోజుల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే ఆ యొక్క కాల్ డేటాను బయటపెట్టి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. పోలీసు అధికారులు ఎవరైతే వైఎస్ఆర్సీపీ కానీ సిఐ కానీ లేదా ఆ యొక్క దీనికి సంబంధించి ఎవరైతే కాల్ డేటాను వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే బాధ్యులైనారో వాళ్ళందరి పైన కూడా కేసులు బుక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని, సిబిఐ విచారణ జరిపించాలని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన వెంటనే స్పందించకపోవడం శోచనీయం. ఏదైతే ఆ బెయిల్ రావడం కానీ పన్నెండు గంటల బెయిల్ ఎలా వస్తుందో సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ రోజు జరుగుతున్న పరిణామాలు ముస్లింలు మైనార్టీల్లో అభద్రతా భావం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ఏర్పడి ఏర్పడింది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ముస్లిం సోదరులకి ఈ రాష్ట్రంలో భద్రత కరువైందనే అభిప్రాయం వాళ్ళందరిలోనూ ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క భద్రతకు ప్రభుత్వ పరంగా మేము హామీ ఇస్తామనే విధంగా ముఖ్యమంత్రి గాని హోంమంత్రి గాని ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.